హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే వెరైటీగా గోధుమ రవ్వ మినపప్పుతో గుంత పొంగనాలు చేసుకుందాము. అందులో కాంబినేషన్గా ఎండుమిరపకాయల పల్లీల చట్నీ చేసుకుందాము. గుంత పొంగనాలకు పల్లీల చట్నీకి ఏమేమి కావాలో చూద్దామా. గోధుమ రవ్వ, మినపప్పు, ఉల్లిపాయ, కొత్తిమీర, సాల్ట్, పల్లీలు, ఎండుమిరపకాయలు.
అయితే మినపప్పును నాలుగైదు గంటలు నానబెట్టుకున్నాను. రుబ్బుకొని ఇలా గిన్నెలోకి అయితే ఆ పిండిని అనేది వేసుకున్నాను చూడండి. ఇప్పుడు అందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, నేనైతే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అందులోనే కొత్తిమీర, ఇలా కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయడం వల్ల చాలా టేస్ట్గా అనేది ఉంటాయి గుంత పొంగనాలు. అందులోనే రుచికి తగినంత సాల్టు. చూడండి, నేనైతే రవ్వ ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాను. ఇలా నానింది మెత్తగా, గోధుమ రవ్వ కదా అందుకనే ఇలా నానబెట్టాను. ఇప్పుడు మనము ఆ రవ్వను నానబెట్టుకున్నాం, రవ్వను ఇందులో వేసుకొని కలిపేసుకుందాం బాగా. చూడండి, బాగా మెత్తగా నానిపోయింది రవ్వ అయితే. అలా మనం డైరెక్ట్గా రవ్వ వేసామంటే రవ్వ అనేది లోపల గుంత పొంగనాల్లో ఉడకకుండా ఉంటుంది. ఇలా నానబెట్టుకొని వేసుకుంటే బాగా మెత్తగా ఉంటుంది. చూడండి, ఇలా వచ్చింది. నేనైతే బాగా మిక్సింగ్ చేసుకున్నాను చూడండి, బాగా వచ్చింది పిండి అయితే గుంత పొంగనాలకు. ఇప్పుడు నేను పల్లీల చట్నీకి పల్లీలు అయితే ఫ్రై చేసుకుందాము. చూడండి, హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే పల్లీలు అనేది మాడిపోకుండా ఉంటాయి. అందులోనే నేను ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఇలా ఎండుమిరపకాయల చట్నీ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను గుంత పొంగనాలకు గుంత పొంగనాల పెనం అయితే తీసుకున్నాను చూడండి. అందులో ఆయిల్ అయితే లైట్గా ఊరికనే పూసుకుంటున్నాను చూడండి, ఎక్కువ ఏం కాదు. మనము కలిపి పెట్టుకున్నాం కదా పిండిని అయితే హీట్ ఎక్కినాక కొద్ది కొద్దిగా వేసుకుందాము. చూడండి, ఇలా మరీ ఎక్కువ కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా ఒక్కొక్కటిగా వేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనం ఎప్పుడు బియ్యం పిండితోనే ఇలా గుంత పొంగనాలు చేసుకుంటాం కదా, ఇలాగానే వెరైటీగా గోధుమ రవ్వతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కానీ చాలా మంచిది గోధుమ రవ్వ. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మూత పెట్టుకొని మనము ఉడికించుకుంటే చాలా బాగా ఫ్రై అవుతాయి.
చూడండి, వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత చూడండి, ఇదైతే నాన్ స్టిక్ పెనం కాబట్టి ఇలా తొందరగా తీసుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, బాగా ఫ్రై అయినాయి, మంచి కలర్ అయితే వచ్చినాయి. రెండో సైడ్ తిప్పుకొని ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, అలా బాగా మంచి కలర్ అయితే వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. చూడండి, రెండో సైడ్ కానీ బాగా ఫ్రై అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మనకు పొద్దున్నే టిఫిన్ లేక కానీ లంచ్ బాక్స్ లేక కానీ చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఇలా గుంత పొంగనాలు అయితే పోసుకొని తినవచ్చు మనమైతే. అలాగే మిగిలి ఉన్న పిండిని కానీ పోసుకుందాము. చట్నీ అయితే నేను మిక్సీకి పెట్టుకున్నా చూడండి. అందులో చింతపండు, సాల్టు, పల్లీలు చట్నీతో గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు మనం అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇలా చట్నీకి ఉల్లిపాయ ముక్కలు వేయడం వల్ల చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు మనకు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. అందులోనే కొద్దిగా అంతా కొత్తిమీర వేసుకున్నాను.
ఎంతో టేస్టీగా వెరైటీగా గోధుమ రవ్వతో గుంత పొంగనాలు అయితే చాలా బాగా వచ్చాయి చూడండి. అలాగే ఈ ఎండుమిరపకాయలు వేసి పల్లీల చట్నీతో తింటే చాలా బాగుంటుంది కాంబినేషను. అలాగే ఈ గోధుమ రవ్వ గుంత పొంగనాలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చినాయి అనేసి.